ఓం నమ శివాయ నమో నారాయణాయ ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాళభైరవాయ నమో నమ ఓం శ్రీ నివారణ నరదృష్టనివకాళైరవాయమౌ నమ కాళకాళాయ విద్మహే కాళాతీత ధీమహ తన్నో శ్రీ శ్రీస్వర్ణాకర్షణ కాళభైరవ ప్రచోదయాతు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరి మణులకు అందరికీ సనాతన హిందూ ధర్మ పరిరక్షకులకు సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అయిన తర్వాత జనవరి నెలలో ద్వితీయార్థంలో అనగా పదహారవ తారీఖు నుండి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఆ యొక్క నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు అల్ అందరిపైన ఉండాలని ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క కాళభైరుడు ఉంటాడు కనుక ఈ యొక్క పుష్యమాసంలో శుక్లపక్ష అష్టమి పూర్ణిమ సందర్భంగా శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరినీ చల్లగా చూడాలని ఎవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో విద్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రాజకీయ సేవారంగాల్లో ఉండబడినటువంటి వారందరికీ కూడా సకల అష్ట కష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామివారిని అందరిపైన నరదృష్టి నివారణ కలగాలని నరదృష్టి నివారణ స్వామి వారిని వేడుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి వృశ్చిక రాశిలో శుక్ర స్థితి ధనస్సు రాశిలో కుచుడు మరియు బుధ సంచార స్థితి మకర రాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి కుంభరాశిలో శనర స్వామి వారు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి పంతొమ్మిదవ తారీఖున శుక్ర భగవానుడు ధనుసు రాశులకి సంచార స్థితి ఈ విధంగా ఉంది మేషరాశి వారికి ఈ రవిపుషార్క సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివ్రంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తానుగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణీ నక్షత్రంలో నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం చూ చే చో లా లీ లు లే అక్షరాల వారందరూ మేషరాశి జాతకులే మేషరాశి యొక్క అధిపతి కుచుడు వీరికి ద్వాదశ రాశుల్లో గ గ్రహ గమనాలు మనం ఒకసారి సంపూర్ణంగా పరీక్షించినట్లయితే రాశిలోనే గురు సంచార స్థితి ఉండటం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో విలువలతో కూడిన జీవితాన్ని పొందాలి అనేటువంటి మీ కోరిక నెరవేరబోతుంది కనుక తల్లిదండ్రుల మాటలు గురువుల మాటలు వినడం వలన మీకు యోగదాయకమైనటువంటి మంచి పరిస్థితి ఇది పుష్యమాసం అవడం పూర్ణిమ పునర్వసు పుష్యమి నక్షత్రము అందులో గురువారం రోజు రావడం వలన మీరు వీలైనంత వరకు ఆ రోజు ఉపవాసాన్ని స్వీకరింపజేయడం పసుపు రంగు వస్త్రాలను ధరించేయడం అలాగనే మీ ఇంటి ఈశాన్య దిగ్భాగంలో లేకపోతే తులసి కోట దగ్గర ఈ పసుపు రంగుతో కూడుకున్నటువంటి ఫలాలను భగవంతుడికి నైవేద్యంగా పెట్టడం తెల్ల వృక్షం దగ్గర పసుపు రంగు పేపర్ పైన ఎరుపు రంగు పెన్ను చేత మీకు ఉండబడిన కోరికలను వ్రాసి తెల్ల యొక్క వృక్షానికి కట్టడం అలాగనే తెల్ల వృక్షం దగ్గర పసుపు రంగులో ఒక దోషడు శనగపప్పును పోసి పదహారు రూపాయల నాణములు కట్టి వృక్షానికి కట్టే ప్రయత్నం చేయండి అలా మాకు కుదరలేదు అనుకుంటున్నట్టయితే ప్రవహించిన నీటిలో సమర్పించండి మాకు ప్రవహించే ప్రాంతం లేదండి అనుకున్నట్లయితే మీకు దగ్గర ఎక్కడైనటువంటి నవగ్రహాల దేవాలయం కానీ శివాలయం కానీ ఉన్నట్లయితే ఈ యొక్క పసుపు రంగు క్లాత్ శనగపప్పు పదహారు రూపాయల నాణ్యములను ఆ గురుగారికి ఇచ్చి గురుగారి చుట్టూ పదహారు ప్రదక్షిణలు చేయండి అది కూడా కుదరలేదు బ్రాహ్మణుడు మనకు అందుబాటులోకి లేడు శనగపప్పును నీటితో లేకుండా పంచామృతములతో కలిపి మహాదేవుడికి శివుడికి రుద్రాభిషేకం చేసి ఈ పదార్థాన్ని తీసుకొని వెళ్ళి గోమాతకు సమర్పించండి మీ యొక్క జాతకంలో ఉండబడినటువంటి గురు యోగ్యత దోషాలు తొలగిపోయి ఉన్నతమైన స్థాయికి మీరు ఎదుగుతారు అని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న వాటికి ఆందోళన చెందొద్దు అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు అష్టమంలో శుక్ర సంచార స్థితి ఉండడం వలన నూతనమైన వస్తువులు బంగారు ఆభరణాలు వస్త్రాలు క్రయ విక్రయాలలో స్వల్పమైన ఇబ్బందులు ఉండినను మీరు ఆందోళన చెందనక్కర్లేదు భాగ్యస్థానంలో కుజ బోధ సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో భార్యాభర్తలు తీసుకునే నిర్ణయం వలన మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారని చెప్పి గమనించాలి రాజస్థానంలో రవి సంచార స్థితి ఉండడం వలన దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిరిగి ఎందున మీరు తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి గమనించాలి లాభస్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగుల వ్యాపారాలలో ఓపిక పట్టుదల ధర్మమైన మార్గాన్ని పెంచుకోగలగాలి వ్యయంలో సంచార స్థితి ఉండడం వలన శత్రువులు పొంచి ఉన్నారు తస్మాత్ జాగ్రత్త సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ పనిచేసేటువంటి కార్యక్రమాలు ఆచరింపజేసేటువంటి వారందరికీ కూడా మంచి అవకాశాలు ఉన్నాయి కాకపోతే మంచి కాలాన్ని ఉన్నప్పుడే సత్కర్మ చేయవా సత్ఫలిత దుష్కర్మ చేయవా దుష్ఫలిత అన్నట్టుగా ఇప్పుడు మన మంచి పనులు మంచి కార్యక్రమాలను ఆధ్యాత్మికమైన జీవన విధానాన్ని మీరు ఏర్పరచుకోగలిగితే రాబోయే కాలం అంతా కూడా మీకు మంచి యుగం ఉందని చెప్పి గమనించాలి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జనవరి నెలలో ద్వితీయార్థం అనగా పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు పద్దెనిమిదవ తారీఖున శుక్లపక్ష అష్టమి సందర్భంగా శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామివారిని అలాగే ఇరవై ఆరవ తారీఖున పుష్యమాస పూర్ణిమ పునర్వసు నక్షత్రము పుష్యమి నక్షత్రము రావడం వలన గురువారం రోజు పుష్యమీ నక్షత్రం రావడం వలన గురుపుషార్క యోగము అంటారు అర్కము అనగా తెల్ల జిల్లెడు యొక్క వృక్షము కనుక ఆంగ్ల సంవత్సరంలో ప్రారంభ దశలో ద్వితీయార్థంలో ఉన్నాం కనుక మనమందరము కూడా తెల్లజిల్లేడి వినాయకుడు దగ్గర శ్వేతార్క గణపతి స్వామి దగ్గర దీపాన్ని వెలిగించడం వలన ఈ సంవత్సరం అంతరము కూడా సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే ఈ మనకు రెండు గురువారాలు కానీ పూర్ణిమ రోజు గురువారం రోజు కానీ ఒక పసుపు రంగు క్లాత్లో కానీ టవల్లో కానీ శనగపప్పును బాగా ఉడకబెట్టి లేక నానబెట్టి అందులో మూట కట్టి ఒక మూడు ఒత్తులను ఆముదంలో కానీ కొబ్బరి నూనెలో కానీ నానబెట్టి ఇంటి యజమానికి వాహనాలకు ఫ్యాక్టరీలకు దిష్టి తీసి బయట వేయడం వలన నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగి గురు యోగ్యత కలిగి విద్య ఉద్యోగ వివాహ సంతాన రాజకీయ సేవా రంగ కార్యక్రమాలు రాజకీయ రంగ కార్యక్రమాల్లో అద్భుతమైన గురియోగ్యత కారణం చేత మీకు రాజసన్మానం జరుగుతుందని చెప్పి గమనించాలి మనం ఇంకనూ జనవరి నెలలో ద్వితీయార్థంలో అద్భుతమైన విజయాలు సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్రలో మనం పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను మనం రోజు ఇంట్లో ఉదయం పూజ చేసిన తర్వాత లేకపోతే సాయంత్రం పూట దీపం అగరబత్తులు వెలిగించిన తర్వాత ఈ పాత్రను ఇలా ఎడమ చేతిలో పట్టుకొని కుడి చేతిలో ఈ యొక్క కరణ సహాయం తీసుకొని మనసులో మీరు మూడుసార్లు ఓ కాలభైరవా యనమహ లేక ఓం దృష్టి నివారణ కాలభైరవ యనమహ అనగా నరుడు యొక్క దృష్టికి నల్లటి నాపర ఎలా బద్దలైపోతుంటుందో దృష్టి దోషం చేత విద్యార్థిని విద్యార్థులు చదువులో రాణించలేకపోవడం అనారోగ్యం దరిచేయడం నిద్రలేని రాత్రులు గడపడం ఉద్యోగంలో సక్సెస్ లేకపోవడం వ్యాపారంలో ఆకర్షణ లేకపోవడం సంపాదించిన ధనము నిల్వ ఉండకపోవడం పోలీస్ స్టేషన్లు కోర్టు గొడవలు అనేక రకాల సతమతయ్యే పరిస్థితి ఉంటుంది అలాగా మనము ప్రతిరోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు నిత్యము మనం ఏదో పనులు చేస్తూ ఉంటాం అలాగా వ్యాపారాలు కానీ నూతన వస్త్రాలు కానీ బంగారు ఆభరణాలు కానీ కొత్త కార్లలో తిరిగినప్పుడు అనేక మంది చూపుల యొక్క ప్రభావం మన పైన ఉంటుంది అలాంటి ప్రభావాన్ని ఏ ఏ రోజుకి రోజు మనం తొలగించుకోగలగాలి అన్నట్లయితే ఈ యొక్క కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్రను గృహంలో ఉంచుకొని ఇలాగా శబ్దం చేసి ఇలా చిన్నగా మనసులో మూడు సార్లు అలాగా ఓ నరదృష్టి నివారణ కాలభైరవ యనమ అనేటువంటి మంత్రాన్ని పన్నెండు సార్లు ఉచ్చరిపించడం వలన ఈ యొక్క శబ్ద తరంగాల వలన మానవుని శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనర్హత ఆజ్ఞ చక్రాలు వికసింపచేసి దురదృష్టము దూరమైపోయి అదృష్టం మనకు కలుగుతుంది అందుకే అపాయంలో గొడుగులాగా అష్టైశ్వర్యాలలో మనకు అంబారీ వాహనంలాగా కాళాభైరస్ మనకు ఉంటాయని చెప్పి గమనించాలి ఇంకా మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉండబోతున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదట అనుసరిస్తూ హస్త సాముద్రికం ద్వారాగా మీ యొక్క చేతి యొక్క రేఖలను పరిస్థితిని బట్టి గవ్వల ద్వారా కాళభైరవ స్వామి యొక్క ఉపాసన బలం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ యొక్క అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు చిన్నపిల్లలకు ఆధ్యాత్మికమైనటువంటి పేర్లు ఎలా పెట్టాలి న్యూమరాలజీ ప్రకారంగా ఎలా పేరు పెట్టుకోవాలో మన యొక్క దేవాలయంలో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం కావడం లేదా అయినటువంటి అవ్వడానికి ఎందుకు ఇలా ఆటంకాలు జరుగుతూ ఉంటుంది అలాగా అమ్మాయి యొక్క జాతకంలో కానీ అబ్బాయి యొక్క జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి ఆ యొక్క అబ్బాయి అమ్మాయి యొక్క జాతకంలో వివాహానికి సం సంబంధించినటువంటి గణాలు గుణాలు సవివరంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడడం అనేక రకాలుగా ఇబ్బంది పడడం పోలీస్ స్టేషన్లు కోర్టు అని విడాకులు తీసుకునే పరిస్థితి ఉంటుంది అలా కాకుండా ఈ కింద నెంబర్ మీరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలిగినట్లయితే మీ యొక్క పేర్లలో స్వల్పమైన మార్పులు వచ్చేసి శ్రీ పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సుల చేత మీరు సవ్యు సంపూర్ణంగా జీవన విధానాన్ని సవ్యంగా సాగడానికి అద్భుతమైన సలహాలు సూచనలు మీకు ఇవ్వడం జరుగుతుంటుంది అలాగనే చాలామందికి కాళాభైరవ మంత్ర ఉపదేశం ఎలా చేయాలి నామ జపాన్ ఎలా చేయాలి కలియుగ కాలంలో కాళాన్ని శాసింపజేసే శక్తి మనకి ఎలా ఉండగలగాలి యంత్ర మంత్ర తంత్ర తాంత్రిక సాధన ఎలా చేయాలో మన యొక్క దేవాలయంలో చేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ప్రతి నెలలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథుల ఎందున కూష్మాండ దీపాన్ని వెలిగి వెలిగింపచేయడం స్వామికి విశేష అభిషేక కార్యక్రమాలు చేయడం ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరస్వామి వారు ఉంటారు కనుక ఆ స్వామి వారికి హోమ కార్యక్రమాన్ని చేయించడం అలాగనే మనకు ఏలనాటి శని ఉన్నా అష్టమస్థాన శని ఉన్నా అర్ధాశ్రమ శని ఉన్న గ్రహ సంచార స్థితిలో శని సంచార స్థితి సూక్ష్మ సంచార స్థితి నవగ్రహాల్లో రవి చంద్ర కుజ బుధ గురు శుక్ర రాహుకేతు సంచార స్థితిలో ఉన్నప్పుడు మనం అనేక రకాలుగా స్వల్పమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటాం ఈ యొక్క ఇబ్బందులను సంచిత ప్రారంధ ఆగామిక అనే కర్మలను మనము స్వామి యొక్క హోమాన్ని చేయించి మీకు నరదృష్టిని తీయించేసి ఈ యొక్క కర్మను ఈ యొక్క కాళభైరవ సాధకులకు భిక్షగా భోజనాన్ని ఏర్పాటు చేయడం వలన మన యొక్క కర్మను స్వామివారి దగ్గర ప్రసాద రూపంలో ఏర్పాటు చేయడం వలన మనము సంపూర్ణమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలికి నూతన సువర్ణ అధ్యాయ జీవితానికి స్వాగతం పలకడానికి కాళభైరవ స్వామి యొక్క భిక్ష చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా కష్టాలను తొలగించుకుందాం ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతాం మనం ఏదైతే అనుకుంటున్నామో ఉన్నతమైనటువంటి విలువలతో కూడుకున్నటువంటి ఆరోగ్యంతో కూడుకున్నటువంటి జీవన విధానాన్ని మనం సొంతం చేసుకుందాం కనుక కాళవైర స్వామి యొక్క ప్రసాదాన్ని దానం చేద్దాం కర్మను దానం చేద్దాం అదృష్టాన్ని స్వీకరించాలని చెప్పి ఎవరికి ఎలాంటి అష్ట కష్టాలు లేకుండా అందరికీ అష్టైశ్వర్య ప్రాప్తిని కలిగించాలని కోరుకుందాం కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి కళభైరస్వామి యొక్క పూజా విధానంలో పాల్గొనండి అందరికీ అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని నరదృష్ట నివారణ స్వామిని వేడుకుందాం అందరిపైన స్వామి యొక్క ఆశీస్ ఉండాలని చల్లని చూడ చూడాలని ఆశీర్వదించమని వేడుకుందాం శతమానం ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినో సమస్త సుఖినోర్వ శ్రీ నరదృష్ట నివారణ కాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలో మీకు ముందస్తుగా నోటిఫికేషన్ గంట ఘంటసింహాలు ప్రెస్ చేయండి వాళ్ళని బటన్ తెలియచేయండి ఎవరైనా మన క్షేమాన్ని కోరుకుంటున్న వాళ్ళైనా అంటే మనం ఎవరి క్షేమానికి గురించి ఆలోచన చేస్తున్నట్లయితే ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భక్తి సమాచారాన్ని వాళ్ళకు తెలియచేయండి కాళబైన ఆశీస్సులు పొందండి